అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మనకు శుక్రవారం అమావాస్య. శుక్ర అమావాస్య అని కూడా ఈ రోజును పరిగణించబడుతుంది. ఈ శుక్ర అమావాస్య శుక్రవారం రావటం మనకు చాలా విశేషం. ఎందువల్లంటే అమావాస్య అంటేనే మనకు చాలా పరిహారాలకి మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య రోజున మనం ఏ పని చేసినా కూడా అందుకు తగ్గ ఒక ఫలితం అనేది మనకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఇక మనకు శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం రోజున అమావాస్య రావటం ఒక విశేషం. అంతేకాకుండా ఈ శుక్రవారం మహాలక్ష్మీదేవికే కాకుండా శుక్ర భగవానుడికి కూడా ఒక ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు, పూజింపబడే రోజు అని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే మనకు శుక్రుడికి అనుగ్రహం అనేది ఏ ఇంట్లో అనేది ఉంటుందో ఆ ఇల్లు కలకలలాడుతుంది. ఎందువల్లంటే శుక్ర అనుగ్రహం లేనిదే ఏది జరగదు. ఒక ఇంట్లో డబ్బు సమస్యలు తీరాలన్నా, అలాగే ఒక శుభకార్యాలు జరగాలన్నా, ఆ ఇల్లు సంతోషంగా ఉండాలన్నా, సిరి సంపదలు రావాలన్నా శుక్రుని అనుగ్రహం ఉండాలి. శుక్రగ్రహ అనుగ్రహం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అలాంటి శుక్ర అనుగ్రహం కోసం ఈ అమావాస్య శుక్రవారం రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం అనేది మీ ఇంట్లో అనేది వెలిగించినప్పుడు ఇక మీకు శుక్ర దశ వచ్చి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఇక ఆ యొక్క దీపం ఏంటి, ఎప్పుడు పెట్టాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక శుక్ర అనుగ్రహం కోసం మనం ఈ యొక్క దీపం అనేది శుక్రవారం రోజున వచ్చే రాత్రి శుక్ర హోరా సమయంలో పెట్టినప్పుడు ఫలితానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక మనకు ఆ శుక్ర హోరా సమయం ఎప్పుడు అంటే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. మనకు రోజులో శుక్రహోర అనేది మూడు సార్లు అనేది వస్తుందండి. ఉదయం ఆరు నుంచి ఏడు, అలాగే మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు, అలాగే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది. మనకు రాత్రి వచ్చే శుక్రహోర సమయం చాలా పవర్ఫుల్ అని చెప్పబడుతుంది. కాబట్టి రాత్రి వచ్చే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల ఈ యొక్క దీపం అనేది మీ ఇంట్లో వెలిగినట్లయితే శుక్ర అనుగ్రహం పరిపూర్ణంగా మీ ఇంటికి ఉంటుంది, మీకు ఉంటుంది. ఎలాంటి దృష్టి దోషాలున్నా తొలగిపోతాయి, చెడు ఉన్నా తొలగిపోతుంది. శుక్ర అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఇక ఆ యొక్క దీపం వెలిగించటానికి మనకు ఒక వస్తువు అనేది కావాలండి.
నార్మల్గా శుక్రవారం అనగానే మనం కలకల్లాడుతూ చక్కగా పూజ గది రెడీ చేసుకొని దీపం అనేది పెట్టుకొని ఆరు గంటలకంతా పూజా విధానం అనేది చేస్తూ ఉంటారు. అలా మనం పూజ అంతా చేసుకున్న తర్వాత మిగతా ఏదైనా పనులు చేసుకున్న తర్వాత కూడా ఈ దీపం అనేది మన ఇంట్లో వెలిగించాలి. ఆ యొక్క శక్తివంతమైన దీపానికి మనకు ముఖ్యంగా ఒక వస్తువు అనేది కావాలి, ఒక ధాన్యం కావాలి. ఆ ధాన్యం ఏంటి అంటే శుక్ర భగవానుడికి ఎంతో ప్రీతికరమైన, శుక్ర భగవానుడికి ముఖ్యమైన ఒక ధాన్యం తెల్ల చిక్కుళ్ళు, తెల్ల చిక్కుడు గింజలు. మనకు ఎండువి అమ్ముతూ ఉంటాయి మార్కెట్లో. చిక్కుడు గింజలు అనేవి తెల్లవి అనేది తీసుకోవాలన్నమాట. తెల్ల చిక్కుడు గింజలు అనేది మనకు ఒక హండ్రెడ్ గ్రామ్స్, ఒక యాభై గ్రాములైనా సరిపోతాయి. హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకుంటే కూడా నెక్స్ట్ శుక్రవారం కూడా మనం ఈ యొక్క దీపం అనేది పెట్టుకోవచ్చు. తెల్ల చిక్కుళ్ళు, ఆ తెల్ల చిక్కుడు గింజ గింజలు అనేవి తెచ్చిపెట్టుకో తెచ్చుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేను. ఈ యొక్క ఒక్క వస్తువు అనేది తెచ్చుకుంటే చాలు, చక్కగా మనకు శుక్రుడి అనుగ్రహం ఉంటుంది. ఈ యొక్క శుక్రహోరాలో తెల్ల చిక్కుడు గింజల మీద మనం దీపం పెట్టినప్పుడు చాలా పవర్ఫుల్గా శుక్రానుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొద్దిగా ఒక పిడికెడు, అది యాభై గ్రాములు కానివ్వండి, వంద గ్రాములు కానివ్వండి, ఎన్ని పడితే అన్ని ఒక పిడికెడు చిక్కుడు గింజలు అనేది ఆ ప్లేట్లో చక్కగా పరుచుకొని దానిపైన ప్రమిదిలో మీరు దీపం అనేది పెట్టాలి. ఒక ప్రమిద తీసుకొని నార్మల్గా మీరు యాజ్ యూజువల్గా దీపాలు పెట్టుకుంటూ ఉంటారు, ఇంట్లో ఉంటాయి కదా ప్రమిదలు, ఆ ప్రమిదలో పెట్టిన నో ప్రాబ్లం. కడిగి చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి ఈ యొక్క దీపం అనేది పెట్టండి. మీ దగ్గర ఉంటే వట్టి వేరు ఉంటుంది కదా, ఆ వట్టి వేరు కూడా కొంచెం చించి ఆ నూనెలో అనేది వేస్తే చాలా మంచిది. అదేవిధంగా వట్టి వేరు లేని వాళ్ళు కొంచెం పచ్చకర్పూరం కానీ వేసి దీపం అనేది వెలిగించండి. వెలిగి శుక్ర అనుగ్రహం కలగాలి, అలాగే లక్ష్మీ కటాక్షం అందాలి, శుక్ర భగవానుడి అనుగ్రహంతో మా ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉండాలనే ఒక మంచి దైవీకంగా వేడు వేడుకోండి. మీ యొక్క పూజ గదిలో వేడుకొని ఈ దీపం అనేది ఆ శుక్రహోర సమయంలో వెలిగేలా చూసుకోండి. కనీసం ఒక అరగంట అయినా వెలిగాలే చూసుకోండి అన్నమాట. కొంచెం చిన్న దీపం అనుకోండి, త్వరగా కొండెక్కేస్తుంది అన్నప్పుడు మరి కొంచెం నూనె వదిలి ఆ నూనెతో అది వెలిగేలా చేసుకోండి అన్నమాట. నెయ్యితో దీపం పెట్టండి. నెయ్యి లేని పక్షంలో కొబ్బరి నూనె అయినా నువ్వుల నూనెతో అయినా సరే మీరు ఆ యొక్క చిక్కుడు గింజల మీద దీపం అనేది పెట్టచ్చు. ఇక ఆ కొండెక్కేసి మనం మీరు యాజ్ యూజువల్గా తెల్లారిపోయిన తర్వాత ఆ చిక్కుడు గింజలు ఏం చేయాలి అనే ఒక అనుమానం ఉంటుంది. వాటిని పక్షులు అనేవి సాధారణంగా తినలేవు. అప్పుడు కొంచెం నలగొట్టి పక్షులకు వేయండి. లేదు అంటే కొద్దిగా బెల్లం కలిపి ఆవుకైనా కూడా నానబెట్టి బెల్లం కలిపి ఆవుక కూడా ఆహారంగా పెట్టేసేయచ్చు. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు శుక్రుడి అనుగ్రహం ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎంత కష్టాలు అనుభవించినా అన్ని పటాపంచలైపోయి మీ ఇంట్లో సుఖశాంతులు సంతోషాలు మాత్రమే మిగులుతాయి. అలాంటి పరిస్థితులు, అనుకూలమైన సందర్భాలు మీకు కలిసి వస్తాయి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.